హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. ఈరోజు నేను ఎగ్ బుజ్జి మామూలుగా మనం ఆలుతోటి ఓన్లీ ఉల్లిపాయ ఎగ్ తోటి చేస్తుంటాము, రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. కానీ నేను ఈరోజు ఎగ్ శనగపిండి కాంబినేషన్లో ఎగ్ బుజ్జిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించేస్తానండి. రెండు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చపాతీలోకైనా రోటీ రైస్ దేంట్లోకైనా బాగా సూట్ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. బ్యాచిలర్ కూడా సింపుల్గా చేసుకు సింపుల్గా చేసుకునే రెసిపీ అనమాట. శనగపిండి ఎగ్ కాంబినేషన్లో చేయకపోతే ఖచ్చితంగా ఈ విధంగా చేసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఎలాగో, ఎగ్ బుజ్జి శనగపిండి కాంబినేషన్లో ఎలా చేసుకోవాలో ప్రిపేర్ చూసేద్దాం పదండి. ముందుగా నేను రెండు ఎగ్గులను తీసుకున్నానండి. రెండు ఎగ్గులు అయితే మనకి మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత చేసుకోండి. నేనైతే రెండు ఎగ్గులను తీసుకుంటున్నాను. రెండు ఎగ్గులు తీసి పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడుతుంది. ఇప్పుడు రెండు ఉల్లిపాయల్ని కట్ చేసి వేస్తున్నాను సన్నగా. అలాగే మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేస్తున్నాను చిన్న చిన్న ముక్కలు. ఇప్పుడు అవి ఒకసారి అలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనము పావు టీ స్పూన్ పసుపు, అలాగే అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకుంటే మనకి ఉల్లిపాయ కూడా త్వరగా మగ్గిపోతుంది. ఇవి ఒకసారి కలుపుకొని మనము ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గించుకుందాము, ఫ్రై చేసుకుందామండి ఉల్లిపాయని. ఈలోపు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు అవి మగ్గుతూ ఉంటుంది. ఈలోపు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఒక బౌల్ తీసుకొని రెండు ఎగ్గుల్ని బ్రేక్ చేసి అందులో వేసుకుందామండి. చూసారు కదా, ఆ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుందాము. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాము. హాఫ్ టీ స్పూన్ కారము, అలాగే శనగ శనగపిండిని మూడు టేబుల్ స్పూన్ వరకు వేసుకుందాము. ఈ శనగపిండి వేయడం ద్వారా కమ్మగా వస్తుందండి ఎగ్ బుజ్జి అనేది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. అసలు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి, రెండు ఎగ్గులకి సరిపోతుంది. ఇదంతా కూడా మనము ఒక విస్కర్ తీసుకొని ఎక్కడ ఉండలు లేకుండా శనగపిండి అనేది బాగా కలుపుకుందాము. ఉండ అనేది ఎక్కడ ఉండకూడదు, అంతా కలిసేలాగా కలుపు బాగా కలుపుదామండి. చూసారు కదా, ఆ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి ఆనియన్ కూడా బాగా ఫ్రై అయిపోయి ఉంటుంది, చూద్దాము. పక్కన పెట్టేసుకోండి దాన్ని. చూసారు కదా, ఆనియన్ కూడా బాగా మంచి బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. ఆయిల్ ఎక్కువ వద్దనుకోవద్దండి, మనకి అది వేసేసరికి సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది ఆయిల్ అనేది. ఇప్పుడు మనం ముందుగానే కలుపుకున్న ఎగ్గు శనగపిండి మిశ్రమాన్ని వేసేద్దాము. వేసేసి వన్ మినిట్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసండి, ఏం కదిలియొద్దండి అసలు. ఇప్పుడు వన్ మినిట్ తర్వాత చూద్దాము. వన్ మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూద్దాము. చూసారు కదా, ఇదంతా కూడా మనం ఇప్పుడు ముక్కలు ముక్కలుగా కట్ చేసినట్లుగా కలుపుకుందాము. అంతా కూడా మనం శనగపిండి కూడా వేసాం కదా, అది ఉడకాలి కాబట్టి బాగా నూనెలో ఫ్రై అవ్వాలి కదా. అంతా చిన్న చిన్న ముక్కలుగా వచ్చేలాగా అంతా కలుపుకుందాము. చూసారు కదా, ఆ విధంగా అంతా కలుపుకొని మరొకసారి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని వన్ మినిట్ పాటు ఉడికించుకుందాము. శనగపిండి త్వరగా ఉడకదు కాబట్టి మనకి అందులో ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి మరో వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకుందాము.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, మాడిపోకుండా. చూసారు కదా చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా టేస్టీగా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసారు కదా. సింపుల్ అయిన రెసిపీ అనమాట, బ్యాచిలర్స్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. మీరు కూడా ఇంట్లో చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్ అయిన రెసిపీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్ చపాతీలోకి అయితే మరీ సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే, వేడి వేడి రైస్లోకైనా అదిరిపోతుంది. చూసారు చూసారు కదా ఫ్రెండ్స్, ఈ శనగపిండి ఎగ్ కాంబినేషన్లో చేయకపోతే అర్జెంటుగా చేసేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తుంటాను. సింపుల్ అయిన రెసిపీస్ని మీకు పరిచయం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను. మీరు కూడా ఇంట్లో చేసుకుని డెఫినెట్గా మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.